దుబ్బాక నుండి బల్వంతపూర్ వెళ్ళే రూట్లో రోడ్ పైన ఉన్న చెట్లు రోడ్డు పైకి రావడం వల్ల రోడ్డు నుంచి వెళ్ళే టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ వెహికల్లకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ చెట్టు కొమ్మలు రోడ్డు పైకి రావడం వల్ల యాక్సిడెంట్లు ఉడకం చాలా జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే ఇంకా డే టైంలో కొంచెం తక్కువ జరుగుతున్నాయి. నైట్ టైంలో అయితే ఎదురు నుంచి ఏ వెహికల్ వస్తుంది, ఇటు నుంచి ఏ వెహికల్ వస్తుంది, అటు నుంచి ఏ వెహికల్ వస్తుంది అనేది మొత్తానికి కూడా కనబడట్లేదు. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చాలా మంది ప్రాణాలు ఉడకం కోల్పోవడం జరిగింది. దయచేసి దీనికి సంబంధించిన ఉన్నత అధికారులు దీనిపై చర్య తీసుకోవాలని కోరుచున్నాను. అదేవిధంగా ఈ టర్నింగ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఆ టర్నింగ్ పాయింట్లు చెట్ల కొమ్మలలో మూసుకుపోవడం వల్ల దానివల్ల ఉడకము రోడ్డు క్రాస్ ఉందా, ఏ విధంగా స్ట్రేట్గా ఉందా అనేది ఉడకము తెలియట్లేదు. దానివల్ల ఉడక కొంచెం ప్రభావం పడుతుంది. దయచేసి ఉన్నత అధికారులు దీనిపై చర్య తీసుకోవాలని కోరుచున్నాను.